నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం లలిత తంత్రమాలికలో నలభై మూడవ ఎపిసోడ్లో ఉన్నాం.
యా,
గురుగారు, మీరు మాకున్న ప్రతి సమస్యని కేవలం మంత్రంతో పరిష్కారం తెలియజేస్తూ వచ్చారు.
అవును
మనకైతే చాలా కాల్స్ వస్తున్నాయి. చాలామంది ఏంటంటే కేవలం మీరు అంటే వాళ్ళకి జాతకం చెప్పినా కూడా ఎలాంటి దోషాలున్నా మంత్రంతోనే పరిష్కారం కూడా చెప్పేస్తూ వస్తున్నారు.
అవునండి, అవును.
సో దానికి చాలా ఇంప్రెస్ అవుతున్నారు అందరూ. జనరల్గా ఏంటంటే ఎంతో ఈ మంత్రాన్ని ఉచితంగా ఎవరు అలా చెప్పరు కదా గురుగారు.
అంటే అవును అవును అవును.
సో ఈజీగా పరిష్కారం వస్తుంది అని కూడా తెలియజేస్తున్నారు అనమాట.
యా,
సో ఇప్పుడు నేను అడగపోయే సమస్య వచ్చేసి గురువుగారు, లలిత తంత్రమాలికలో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కోసం గురుగారు.
ఓకే,
చిన్న చిన్న విషయాలకి ఈగోలు వచ్చేసి గొడవలయ్యి కొంతమంది చిన్న విషయాలకి విడాకుల దాకా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు.
యా, అవును అవును
సో అలాంటి సిచ్యువేషన్స్ నేటి కాలంలో కామన్ అయిపోయాయి.
అవును అవును.
అసలు ఆ అన్యోన్యత అనేది పెరగటం కోసం, వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత పెరగటం కోసం ఏదైనా ఒక మంచి మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వివాహ జీవితంలో ఇద్దరికీ విడాకులు మీరు ఇందాక అన్నారు, విడాకులు అవడానికి కానీ ఇందాక మీరు ఒక మాట అన్నారు, అందరికీ మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇదేంటంటే వేదమంత్రంతో సమానం అండి. లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో చూడ్డానికి నామాలు కానీ ఇవి రచించినటువంటివి ఎవరు మనుషులు రచించింది కాదు.
అవును.
అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చి వశిన్యాది వాగ్దేవత ఋషయ అంటూ ఉంటారు. కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు ఋషులు అంటే అమ్మవారే ఋషి. దీనికి చెప్పాలంటే అమ్మవారిలో నుంచి వచ్చిన వాళ్ళే.
ఓకే.
వాళ్ళు రోగహర చక్రం అని ఉంటుంది. అష్ట అష్టమంది ఎనిమిది మంది వాళ్ళు వశిన్యాది వాగ్దేవతలు. అయితే ఇక్కడ మనకి ఇవాళ మనం తీసుకున్నటువంటి విషయం ఏంటి అంటే వివాహ జీవితంలో గొడవలు వస్తున్నాయి, లేకపోతే వివాహ జీవితంలో ఇద్దరి మధ్యన సఖ్యత ఉండట్లేదు. దీనికి జ్యోతిష్శాస్త్రపరంగా కారణాలు ఏమిటి అంటే, ఒకటి వీళ్ళ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ. చాలా స్పష్టంగా జాతక చక్రం తీసుకొని ఆ వచ్చే స్పౌస్ ఎలాంటి వాళ్ళు మనం చెప్పొచ్చు.
ఆహా! ఓకే.
ఇప్పటికిప్పుడు మీరు ఏదైనా లైవ్లో కావాలంటే, ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది కదా, ఇప్పటికిప్పుడు మీరు ఏదైనా జాతకం తీసుకొస్తే ఎలా ఉంటారంటే చెప్పొచ్చు. మొండి వాళ్ళ, బాగా సీక్రెసీగా ఉంటారా, లేకపోతే బద్దకస్తులా, లేకపోతే మనీ మైండెడా, బిజినెస్ మైండెడా, తెలివైన వాళ్ళ, సి అట్లా రకరకాల తెలివై ప్రేమించే వ్యక్తుల, ఇష్టపడి చేసుకున్నారా, అన్నీ వస్తాయండి అందులో.
ఓకే. ఓకే.
అంటే ఏంటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇదేదో నేను గొప్పగా గొప్ప కాదు, మనం ఆల్రెడీ పూర్వజన్మ కర్మ బట్టి ఫిక్స్ అయి ఉంటుంది.
అవును. మీరు మ్యారేజ్ మ్యాచింగ్స్ కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు కదా గురుగారు.
యా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవును.
అయితే మరి ఈ కర్మని మనం తప్పించుకోవాలంటే ఎలాగా అంటే కర్మ దగ్ధం అవ్వాలి, తప్పించుకోలేము మనం.
ఒకటి పోస్ట్పోన్ చేసుకోవచ్చు, లేదా ఆ కర్మ దగ్ధం అవ్వాలి.
ఓకే.
కర్మ దగ్ధమయ్యేటువంటి మార్గాల్లో లలితా సహస్రనామం is the best మార్గం. ఒక నామం చేత దగ్ధం అవుతుందని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
ఈ పన్నెండవ స్థానము సప్తమ స్థానము ఎవరి జన్మ జాత చక్రంలో అయినా పాడైతే వారికి వివాహ సంబంధించిన విషయంలో చాలా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఆ యొక్క క్రమంలో వాళ్ళకి రెండు మ్యారేజ్లు ఉంటే ముందుగా అర్క వివాహం, కుంభ వివాహం చేసుకొని సెట్ చేసుకోవాలి.
ఓకే.
అయితే ఇవాళ మనం చెప్పుకోబోయేటువంటి లలితాతంత్ర మాలికలో చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ అర్ధనారీశ్వర పటం ఉంటుందండి. అంటే సగం శివుడు సగం పార్వతి ఉన్నటువంటి పటాన్ని పెట్టుకోవాలి దీనికి.
అవును.
అంటే తంత్ర సంబంధంగా ఓన్లీ మంత్రం చేసుకుంటే మంత్రం కూడా చేసుకోవచ్చు, కానీ ఇది ఇంకొంచెం రిజల్ట్ ఇంకొంచెం ఇన్డెప్త్గా రావడం కోసం అది చేసుకొని మనము రెండు రకాల పుష్పాలు, అవి ఎలాంటివంటే తెలుపు ఎరుపు కానీ లేదా పసుపు ఎరుపు కానీ పుష్పాలని రెండు రెండు పుష్పాలు దారంతో కట్టి పెట్టుకోవాలి.
ఓకే.
నూట ఎనిమిది తయారు చేసి పెట్టుకోండి, నా మాట విని. నూట ఎనిమిది తయారు చేసి పెట్టుకొని మీరు ఒక స్క్వేర్ ఆకారము గీసుకోండి. ఫస్ట్ పీట పెట్టుకోండి. పీట పెట్టుకొని దాని మీద పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ వేసుకొని క్లాత్ వేసుకొని, లేకపోతే గ్రీన్ కలర్ అయినా ఓకే, తూర్పు వైపు ఇంట్లో తూర్పు వైపు లేదా పూజ గదిలో కానీ తూర్పు వైపు పెట్టేసి అర్ధనారీశ్వర పట పటము స్క్వేర్ గీసుకొని దాన్ని సగము ఇటువైపు ఏమో ఎరుపు, ఇటువైపు అంటే మీ ఎడం వైపు ఏమో పసుపు ఉండాలి, కుడివైపు ఎరుపు ఉండాలి.
క్లాత్ వేసుకుని. ఓకే.
తూర్పు వైపు ఇటు పసుపు ఇటు ఎరుపు, ఇలా స్క్వేర్లో సగం ఇటు కుంకుమ పెట్టారు, ఇటేమో బియ్యం పిండి పెట్టారు, ఎరుపు పసుపు సారీ పసుపు పసుపు పెట్టారు, ఇటువైపు ఏమో కుంకుమ పెట్టారు, కుంకుమ పసుపు పెట్టేసి ఆ స్క్వేర్కి అవతల వైపు మీరు పటాన్ని పెడతారు గోడ కానించి.
ఎరుపు, ఇటు ఓకే. పసుపు కలుపుకొని కుంకుమ పెట్టాం.
పెట్టిన తర్వాత బిల్వపత్రాలు తీసుకొని అలా బిల్వపత్రాలు ఉంటాయి కదా, తీసుకొని బిల్వపత్రము మరియు ఈ రెండు రెండు పుష్పాలుగా కట్టమని చెప్పాను కదా, తెల్ల పుష్పం ఎర్ర పుష్పం కానీ పసుపు ఎరుపు పుష్పం కానీ దారంతో చూ కట్టినటువంటివి తీసుకొని ఒకసారి అది పెడతారు.
అవును.
ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః అయిపోయింది. మళ్ళీ ఒకసారి బిల్వపత్రం పెడతారు.
ఓకే.
ఇది ఏమిటంటే రెండు పుష్పాలను ఒకటి కలిపి కట్టారు మీరు. అంటే ఏంటి, ఇద్దరు విడివిడిగా ఉండకుండా దగ్గరగా చేస్తున్నారు ఈ తాంత్రికంలో. బిల్వపత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మీ యొక్క బుద్ధిని ప్రచోదితం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు శివునికి కూడా బిల్వపత్రంతో మనం అభిషేకం చేస్తాం.
ఓకే.
బిల్వపత్రాన్ని పెట్టి శివుడికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం అండి అంటే ఏమిటి బిల్వపత్రం అంటే ఇష్టం అంటే బిల్వపత్రానికి ఉన్నటువంటి తత్వం ఏమిటి అంటే జ్ఞానశక్తిని ఇస్తుంది అది.
ఓకే.
ఈ మొత్తం ఉన్నదంతా శివుడే అనేటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు దేని గురించి బాధపడతారు?
అవును.
దేని చింతిస్తారు?
అంతే కదా!
అలా ఉండదు కదా. అలా శివపార్వతుల పటాన్ని పెట్టుకొని ఈ రకంగా పెట్టి మధ్యలో ఒక దీపం వెలిగించి వీలైతే కనుక ముందుకు వెనక అక్కడ పెట్టుకొని మీరు ఈ పత్రాన్ని దాని మీద వేస్తూ గనక ఇలా నూట ఎనిమిది సార్లు గనక రోజుకి చేస్తూ, లేదా నలభై నిమిషాలు చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. అలా నలభై రోజులు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు ఉండేటువంటి వివాహ జీవిత సంబంధించిన ఇష్యూస్ అనేవి తగ్గుతాయి.
ఓకే.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను నేను మీకు. చాలామంది ఏంటంటే, నేను మాట్లాడుతుంటాను కదా, చాలామంది వచ్చినప్పుడు వివాహ జీవితం ఇలా ఉంది, ఈ మంత్రం చేసుకోండి అమ్మ అన్నాక నేను అడుగుతాను, అమ్మ మీకు మరి ఏంటి మీ మనసులో ఉన్న భావన ఏమిటి, వదిలేద్దామని ఉందా, కలిసి ఉండాలని ఉందా అంటే, కొన్ని రోజులు చూస్తాం సార్, బాగుంటే కలిసి ఉంటాం, లేకపోతే విడిపోతాం.
ఓకే.
అలా ఎప్పుడు డివోర్స్ ఉండకూడదు. అంటే మీ మైండ్లోకి రెండు ఆప్షన్స్ పెడుతున్నారు మీరు. ఫస్ట్ మీకు మైండ్ క్లారిటీ ఇవ్వలే,
అదే ముందే ఆప్షన్ పెట్టేసుకుంటున్నారు.
రెండు ఆప్షన్స్ పెట్టేట్టుకుంటే నేను ఎలా అంటే, ఇప్పుడు మీరు పలానా దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఏ మహేష్ బాబుది ఇక్కడ మనకి గచ్చిబౌలిలో ఉంది, లేకపోతే ఇనార్బిట్ ఉంది, వెళ్ళాలంటే మీరు ఏం చేయాలి, ఒక యూబరో లేకపోతే ఏదో మీరు డైరెక్ట్ మీ కార్లో వెళ్ళాలంటే ఆ లొకేషన్ కొట్టాలి.
బుక్ చేసుకుని. అవును.
అలా కాకుండా రెండు లొకేషన్స్ కొడితే ఏం చూపిస్తుందండి? అదైతే చూపించదు.
అదే.
అలాగే మీరు లొకేషన్ ఎగ్జాక్ట్లీగా కొడితే ఎలా అయితే మీకు దారి చూపిస్తుందో, దానికి తగ్గట్టుగానే మార్గం ఎలా వెళ్తుందో, మీ మైండ్లో నేను ఈ మంత్రం చేస్తున్నాను, జీవిత భాగస్వామితో నాకున్నటువంటి దోషం అమ్మవారు తగ్గిస్తుంది, ఖచ్చితంగా ఇది పని చేస్తుందని ఒకటే మైండ్తో ఉండాలి.
ఓకే.
ఇది చేస్తున్నాను, ఇది ఒకవేళ వర్కౌట్ అవ్వకపోతే నేనేం చేయాలి అనే థాట్ పెట్టుకోకూడదు. ఎందుకంటే మీరు చేస్తుంది మామూలుది కాదు. అమ్మవారి యొక్క నామము తన యొక్క అనుగ్రహంతోనే మొత్తం ఈ లోకాలు మొత్తం నడుస్తున్నాయి. తన యొక్క అనుగ్రహంతోనే ప్రతీదీ ఉంది. ఇంకా తనని మించింది ఏముంటుంది? కాకపోతే మీరు ఎంత నిష్టగా చేస్తారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి నేను మీకు దీని మీద ఒక ఎక్స్పీరియన్స్ చెప్తా. ఇప్పుడు దాదాపుగా కొన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది జరిగి. ఒకసారి ఏమైందంటే, ఒక ఆవిడ ఇలాగే నాకు ఫోన్ చేసింది, సార్ ఇట్లా ఇట్లా మా ఆయనకి నాకు గొడవ అయిపోయింది, ఆయన చాలా స్పష్టంగా చెప్పి వెళ్ళిపోయాడు, నేను నీతో ఉండను, ఇంకో దగ్గర వెళ్ళిపోయి ఇంకోళ్ళతో ఉంటున్నా అని చెప్పేసి నాతో వేగలేనని వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పటికీ ఎంతో రెండు నెలలు మూడు నెలలు అయింది అప్పటికి. నేను నా పరిస్థితి బాగాలేదు సార్, ఏం చేయాలంటే నేను చెప్పి ఇదే మంత్రం చెప్పాను. అమ్మా ఏం లేదు, మీరు ఓం శివకామేశ్వరంగస్తా శివాస్వాధీనం ఇది చేయండి అమ్మా, మీకు పని అయిపోతుంది అన్న. మూడు రోజుల తర్వాత నాకు ఫోన్ చేసింది. మళ్ళీ మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుంది. ఇదేంటి మూడు రోజులు అయిందిగా, మళ్ళీ ఎందుకు అపాయింట్మెంట్ తీసుకుంది అనుకున్నా. తీసుకొని నాకు సార్ నేను ఆమె స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం ఎలా చేసి స్టార్ట్ చేసిందంటే కాన్వర్జేషన్, సార్ మీరు మొన్న మంత్రం ఇచ్చారు కదా, నేను ఆపేద్దాం అనుకున్నా అన్నది ఫస్ట్. ఎందుకమ్మా ఆపేద్దాం అనుకున్నాను, మూడు రోజులు అయింది కదా అంటే, అదే సార్ చెప్తున్నాను సార్, యాక్చువల్గా మూడు రోజులు కంటిన్యూ చేశాక ఇంకా వచ్చేటట్లు లేడు, ఆపేద్దాం, మూడు రోజులకి ఎలా వస్తారమ్మా అంటే వచ్చేసాడు సార్ అన్నది.
అదేంటి?
వచ్చేసారు.
మూడు రోజులు రావడం ఏంటమ్మా అంటే, లేదు సార్ నేను మూడు రోజులు నిద్రాహారాలు మానేసి చేశాను సార్. అమ్మ తల్లి నీకు దండం, అలా ఎలా చేసావమ్మా, అసలు మామూలు విషయం కాదు, అలా చేయొద్దని నన్ను అలా ఏం చెప్పలేదు కదా, గంట సేపు చేయమన్నా కదా రోజుకే అన్న.
అబ్బా! హ్మ్. హ్మ్.
కరెక్టే కానీ సార్ నేను ఉండలేకపోతున్నాను, నిద్ర లేదు, ఆహారం లేదు, చేస్తూనే ఉన్నా. ఆయన ఇంటికి వచ్చేసి నేను ఇంక వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పాడు సార్, I'm very happy అని చెప్పింది.
అబ్బా!
నాకైతే నా జీవితంలో మర్చిపోనటువంటి క్లయింట్ అంటే ఆవిడే.
ఓకే. మూడు రోజుల్లో రిజల్ట్ వచ్చింది.
తిరుపతిలో ఉంటుంది ఆవిడ, ఇప్పుడు టచ్లో లేదు మరి, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, చాలా సంవత్సరాల క్రితం విషయం.
ఓకే. ఓకే. హ్మ్.
మూడు రోజుల్లో రిజల్ట్ వచ్చిందండి.
అబ్బా!
అంటే మన ఆవిడ ఎంత నమ్మకంగా చేసింది, ఎంత దీక్షగా చేసింది, ఎంత ఎందుకంటే మనం మాట్లాడే ప్రతీది మన మనసులోనే బయట అనుకునే ప్రతీది అమ్మవారు వింటుంది.
అదే. అవును.
వింటున్నప్పుడు ఆవిడ ఎందుకు ఇవ్వదు రిజల్ట్?
హ్మ్. అదే. అంటే మన సంకల్పం కూడా అంత స్ట్రాంగ్‌గా ఉండాలి.
మన సంకల్పము, మన నమ్మకము, మన భావన అంత బలంగా ఉండాలంటే మనం మంత్రం చేస్తున్నామంటే ఏదో చేస్తున్నామని కాదు, పిలుస్తున్నట్టే.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు మామూలుగా చూడండి, ఏదైనా ఒక మంత్రం అంటున్నారంటే, ఒక నామం అంటున్నారంటే అమ్మవారిని అంటున్నారు, పిలుస్తున్నారు, అది ఖచ్చితంగా రిజల్ట్ వచ్చి తీరుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఒక మనిషిని పొగుడుతున్నారు, రిజల్ట్ వస్తుందిగా, ఒక మనిషిని తిడుతున్నారు, రిజల్ట్ వస్తుందిగా.
ఓకే.
అలాగే అమ్మవారిని పిలుస్తున్నారు, అమ్మవారిని నామం నామం చేస్తున్నారు, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చి తీరుతుంది.
ఓకే.
సో ఈ రకంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేటువంటి ఉంటుంది. దీంతోపాటు ఎప్పుడైనా ఇళ్లల్లో మనకి ఎక్కువగా ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయండి అంటే నైరుతి చెక్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
నైరుతి దోషం ఉంది అంటే నైరుతిలో మొక్కలు ఉన్నాయి, నైరుతి బాగా పెరిగింది అంటే సౌత్ వెస్ట్ బాగా తగ్గింది, నైరుతి బాగా వెలుతురుగా కిటికీలు ఉన్నాయి, అది వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. ఓకే. ఆ!
కాబట్టి అందుకే మన వాళ్ళు నైరుతి బెడ్రూమ్ చీకటిగా ఉండాలి, నైరుతిలో ఎటువంటి అద్దాలు పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు, పెరగడం తరగడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
అది
ఓకే గురుగారు. సో, ఈ మంత్రాన్ని నలభై రోజుల పాటు చేయాలి.
నలభై రోజుల పాటు చేసి మనం దీనికి అమ్మవారికి నైవేద్యం అనేటువంటిది తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి.
నిత్యం నలభై నిమిషాలు. హ్మ్. హ్మ్. ఏదైనా పర్లేదు.
రెండు పప్పులు కలిపిన ఏదైనా పదార్థం చేసి పెడితే కూడా చాలా మంచిది, పరమాన్నంలాగా చేసి పెడితే చాలా మంచిది.
ఓహో! పరమాన్నంలాగా? ఓకే. హ్మ్.
ఇక దీనికి బలి అంటే మీరు నాలుగు ఉండలు, బెల్లపు ఉండలు నాలుగు ఉండలు పెట్టి ఆ నాలుగు ఉండలు గోవులకు పెట్టేసండి, అదే బలి.
హ్మ్. ఆహా! ఓకే గురుగారు. సో, విన్నారు కదండీ! భార్యాభర్తల మధ్యన ఉన్న గొడవలన్నీ సర్దుమణిగి అన్యోన్యంగా ఉండటం కోసం గురుగారు చెప్పిన ఈ నామజపాన్ని నిత్యం నలభై నిమిషాల పాటు చేసుకోవాలి. అలాగే నలభై రోజులు చేయాలండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.